జై వాసవి, జై జై వాసవి. వాసవి న్యూస్ టీవీకి స్వాగతం, సుస్వాగతం. Vasavi News T V, the voice of Vysya's. Telangana Telugu university Shri Potti Sriramulu Telugu university పేరుని మార్పు తథ్యం అనిపిస్తూ ఉంది. సురవరం ప్రతాప్ రెడ్డి గారి పేరు సూచిస్తూ రేవంత్ రెడ్డి గారు అసెంబ్లీలో నిర్ణయాన్ని ప్రకటించడం, అది శాసనాత్మకంగా మారడం అనేది తప్పని పరిస్థితుల్లో అర్థమవుతూ ఉంది. ఈ విషయంలో aryavysya సమాజం రేవంత్ రెడ్డి పట్ల వ్యతిరేకతను ప్రకటించడం, నిరసన కార్యక్రమాలు చే చేపట్టడంతో తాను కూడా ఈ పేరు మార్పుని ఎందుకు చేస్తున్నానంటూ సంజాయిస్తూ అసెంబ్లీలో ఈరోజు మాట్లాడడం జరిగింది. అలాగే ఈ పేరు మార్పు అనేది తప్పని పరిస్థితుల్లో మారుస్తున్నాం. చాలా సంస్థలకు తెలంగాణ వచ్చిన తర్వాత పేరు మార్పు అనేది నిర్ణయించడం జరిగింది. ఇప్పుడు అందులో సౌలభ్యం కొరకమే తెలుగు యూనివర్సిటీ పేరు మార్చాల్సి వస్తుంది. అయితే ఈ మార్చినటువంటి పొట్టి శ్రీరాములు గారి పేరు గౌరవార్థం వరంగల్ రైల్వే ఆ టెర్మినల్కు పెట్టాలని సూచిస్తూ దీనికి భారతీయ జనతా పార్టీ కూడా మద్దతు ఇవ్వాలంటూ కూడా తను ఈరోజు కోరడం జరిగింది. అలాగే రోశయ్య గారి పేరు కూడా తెలంగాణలో బల్కంపేటలో ఉన్నట్టు నేచర్ క్యూర్ హాస్పిటల్కు రోశయ్య గారి పేరును కూడా పెట్టడానికి నిర్ణయించినట్టు కూడా తెలియజేశాడు. సో రేవంత్ రెడ్డి గారు ఇట్లా aryavysya సమాజానికి చెందినటువంటి రోశయ్య గారి పేరును, ఆ తర్వాత ఈ పొట్టి శ్రీరాములు గారి పేరు సూచిస్తూ నిర్ణయం తీసుకోవడాన్ని, అసెంబ్లీలో ప్రకటించడాన్ని aryavysya సమాజం అందరూ కూడా హర్షిస్తున్నారు. రేవంత్ రెడ్డికి కృతజ్ఞత తెలియజేస్తున్నారు.